హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు మనమైతే వెజ్ మంచూరియా చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ మంచూరియాని మనం చాలా సింపుల్గా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా మనకు స్ట్రీట్ సైడ్ ఎలా ఉంటుందో అదే టేస్ట్ ఉంటుంది. చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక మీడియం సైజ్ క్యాబేజ్ని తీసుకొని దాన్ని వీలైనంత సన్నగా తరుక్కోవాలి. తర్వాత అందులో రుచికి తగినంత సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ కారము వేసుకొని మంచిగా కలుపుకోవాలి. క్యాబేజ్లో ఉండే వాటర్ అంతా పైనకు వచ్చేలాగా మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ మైదా, 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ని వేసుకోవాలి. సో అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అదేవిధంగా సన్నగా తరిగిన కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని మంచిగా కలుపుకోవాలి మొత్తము కలిసేలాగా. మరీ ఎక్కువ లూజ్గా మరీ ఎక్కువ గట్టిగా కలపకూడదు, ఈ విధంగా కలుపుకోవాలి. సో తర్వాత చిన్న చిన్న రౌండ్గా బాల్స్ని అయితే చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయిపోయింది, ఇందులో వేసుకోవడమే. సో ఈ విధంగా రౌండ్గా చేసుకుంటూ వేసుకోవాలి. సో కలర్ అనేటువంటిది ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. సో ఇవైతే మంచిగా కాలినాయి. సో వీటిని తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. సో అన్నీ ఈ విధంగానే అన్నీ డీప్ ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత అందులో పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర వేసుకొని అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే ఈ విధంగా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. సో ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఇందులో 2 పచ్చిమిర్చి సన్నగా తరుగుకొని వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత అందులో క్యారెట్ తురుము, మీ ఇష్టం, ఇదైతే ఆప్షనల్, ఉంటే వేసుకోండి లేకపోతే లేదు. సో కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకోండి కొంచెము. తర్వాత కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోండి.
సో ఈ విధంగా కలిపిన తర్వాత ఇందులో ఒక పెద్ద సైజు టమాటానైతే చిన్నగా వీలైనంత చిన్నగా తరుగుకొని వేసుకోండి. సో వేసుకొని మరొకసారి కలుపుకొని రుచికి తగినంత సాల్ట్ని అయితే వేసుకోండి. సో ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ని అయితే తీసుకొని అందులో కొన్ని వాటర్ పోసుకొని ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. సో ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత టమాటో అయితే ఫ్రై అయిపోయింది. ఇందులో ఒక టేబుల్ స్పూన్ సోయా సాస్, అదేవిధంగా 2 టేబుల్ స్పూన్ల టమాటో కిచప్, అది లేకపోతే నేనైతే రెడ్ చిల్లీ కిచప్ అయితే వేసుకున్నాను. సో అదేవిధంగా ఇంతకుముందు మనం కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ అయితే వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లో చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా అయిపోతుంది తిక్కుగా. అందులో ఒక 2 టేబుల్ స్పూన్ వాటర్ని అయితే పోసుకొని మరొకసారి కలుపుకోండి. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 1 మినిట్ కలుపుకుంటే సో మంచిగా ఈ విధంగా అయితే అయిపోతుంది. సో దీంట్లో మనం ముందుగా పక్కకు పెట్టుకున్న మంచూరియన్ బాల్స్ అయితే వేసుకొని మరొకసారి మంచిగా కలుపుకోవాలి. మొత్తము మంచిగా కలుపుకున్న తర్వాత పైన కొత్తిమీరతో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే వెజ్ మంచూరియా అయితే రెడీ అయిపోతుంది. దీన్ని వేడిగా ఉన్నప్పుడే ప్లేట్లోకి సర్వ్ చేసుకొని కొద్దిగా లెమన్ని పిండుకొని పచ్చి ఆనియన్స్ వేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. So thank you for watching. Please subscribe my channel.